జై శ్రీరామ్ అండి అందరికీ. నిన్నైతే శ్రీజ గురించి మాట్లాడుకున్నాం, ఈరోజు రమ్య గురించి మాట్లాడతానని చెప్పాను కదా. సో అదే అనమాట. అయితే ఈవిడ పాపం చాలా కష్టపడి అందులో ఆడి ఫెయిల్ అయిపోయి ఓటింగ్స్ రాక బయటకు వచ్చేసింది. నిజం చెప్పాలంటే ఈమెది కూడా అన్ఫెయిరే అని నేను చెప్తాను. ఈమె కింద కూడా సాయి ఇంకా ఇద్దరు అయితే ఉన్నారు డౌన్లో. సో ఈమెది కొంచెం ఒక 2 మెంబర్స్ పైనే ఉండింది. మరి తనెందుకు నామినేషన్స్లో పడిపోయి ఎందుకు బయటకు వచ్చిందో నాకైతే తెలియదు. కానీ సో కొంచెం బాధ అయితే ఉంటుంది ఆమెకు ఉండొచ్చు, ఎందుకంటే తన గురించి తనకు తెలుసు అండ్ బయట ఓటింగ్స్ గురించి తెలియదు. వచ్చిన తర్వాత చూసుకొని ఉంటే కొంచెం పెయిన్ అయితే ఉండుండొచ్చు, ఎందుకు అన్ఫెయిర్గా నా బయటకు వచ్చేసిందని. కానీ ఏ విషయం ఎట్లా అనేది తెలుసుకోకుండా ఈవిడ కూడా చాలా ఎక్కువగా అయితే మాట్లాడేస్తుంది. ఏంటంటే తన గ్రడ్జ్ మొత్తం తనుజ మీద ఎంతైతే గ్రడ్జ్ లోపల ఉండిందో అంతే గ్రడ్జ్ బయటకు వచ్చిన తర్వాత కూడా తట్టుకోలేక మనసులో ఉంచుకోలేక బయటకైతే కక్కేస్తుంది. అమ్మ ఏంటి బోన్ ఏరియా కనిపిస్తుందా ఫేస్ మీద, నువ్వు యూజ్ చేసే రకరకాల యాప్స్ని వాడేసి అలా ఎవరైనా చేసుకోవచ్చు. అసలు ఇంత లావుగా ఉన్నోళ్ళు కూడా సన్నగా కనపడే ట్రిక్స్ ఉంటాయి, ఏఐ జనరేట్ చేసే వీడియోస్ కూడా వచ్చాయి. సో అలా రకరకాలుగా మనం జస్ట్ సెట్ చేసుకుంటే ఐస్ ఎట్లా లావుగా కావాలా సన్నగా కావాలా, nose, lips, cheeks, head, hair, ఈ రకరకాల సెట్టింగ్స్ చేసుకునేవి ఉంటాయి కెమెరాలో. సో నువ్వు అలాంటి సెట్టింగ్స్ చేసుకొని వీడియో తీస్తే ఎందుకు కనిపించదు చెప్పు? జాలైన ఎందుకు కనిపించదు? కనిపిస్తుంది కదా మరి నీకు. సో బిగ్ బాస్లో పాపం అవేవి చెయ్యరు కదా, కెమెరాస్ని రకరకాలుగా ఏం చెయ్యరు కదా, పాపం వాళ్ళకి తెలియదు ఇలా చెయ్యాలని. అందుకని నువ్వు ఒరిజినల్గా ఎలా ఉన్నావో అలానే చూపించాయి. నీకు ఇంత ప్రాబ్లం ఉంది, థైరాయిడ్ ఉందని తెలుసు, లేకపోతే ఫుడ్ ఎలర్జీ ఉందని తెలుసు, ఫుడ్ తింటే ప్రాబ్లం అవుతుందని తెలుసు. అలాంటప్పుడు నీకు ఇచ్చిన టాస్క్ కాదు అది. నువ్వు గట్టిగా పోటీ పడి నాకు ఇచ్చిన టాస్క్ నేను ఫెయిల్ అయితే ఎట్లా అందుకని తిన్నాను అంటే అక్కడ నీకు ఇచ్చింది టాస్క్ కానే కాదు. ఫస్ట్ అది కొంచెం ఆలోచించుకో. నిన్ను అడిగింది నీకు నచ్చిన ఫుడ్ నువ్వు ఆర్డర్ పెట్టుకో అని చెప్పేసి చెప్పారు. అప్పుడు నువ్వు నీకు నచ్చిన ఫుడ్ నువ్వు తినడానికి ఎంతైతే అవసరమో అంతే పెట్టమన్నారు. కానీ అనవసరమైన ఫుడ్ కిలోలు కిలోలు పెట్టమ్మా అది ఇది అని చెప్పేసి చెప్పలేదు. వాళ్ళు కేవలం చెప్పింది నీకు నచ్చిన ఫుడ్ నువ్వు వచ్చి కెమెరా దగ్గరకు వచ్చి చెప్పు, అది పంపిస్తామన్నారు. అది టాస్క్ ఎలా అవుతుంది? నువ్వు నీకు నోరు ఎక్కువైపోయి కొవ్వు ఎక్కువైపోయి ఒక 50 ఆప్షన్స్ గుర్తు తెచ్చుకొని అది లిస్ట్ రాసుకొని అవన్నీ అడ్డమైనవన్నీ నువ్వు చెప్పావు. నువ్వు చెప్పిన అడ్డమైనవన్నీ కూడా పంపలేదు, ఎందుకంటే నువ్వు తినవు, ఎలాగా ఇలాగ చేస్తావని అందరికీ తెలుసు. మనీ వేస్ట్ చేసుకోవడం దేనికని చెప్పి అందులో లిమిటెడ్గా దొరికినవి మాత్రం నీకు పంపించడం అయితే జరిగిందనమాట. సో మరి నువ్వు అవన్నీ నువ్వు తినాలి కదా, నువ్వే కదా ఆర్డర్ పెట్టింది. నీకు ఎవరన్నా ఆర్డర్ పెట్టారా, లేకపోతే ఎవరైనా ఈ టాస్క్ చేసి చూపించమన్నారా, లేకపోతే ఇవన్నీ నువ్వు తింటేనే విన్ అయ్యావు అని చెప్పేసి చెప్పారా? తప్పు కదా అది.
నువ్వు ఇప్పుడు బయటకు వచ్చి దాన్ని ఎలా చెప్తున్నావు? ఫస్ట్ టాస్క్లోనే ఫెయిల్ అయితే ఎట్లా అని మొత్తం తినేశాను, పట్టకపోయినా మొత్తం తినేశాను అంటే అసలు అది ఫస్ట్ టాస్క్ కానే కాదు. నీకు అంతా ఎక్కువైపోయి కావాలని తెప్పించుకొని తినలేక అడ్డం పడ్డది నువ్వు. ఎవడు తినమన్నాడు, ఎవడు వాంతులు చేసుకోమన్నాడు? తప్పెవరిది? నీది. అలా వాంతులు చేసుకొని చేసుకొని ఇక్కడ గొంతులో ప్రాబ్లం వచ్చేసింది, వాసిపోయింది గొంతంతా అని చెప్పేసి అంటే కావాలని ప్రాబ్లమ్ని క్రియేట్ చేసుకుంది నువ్వు. నువ్వు క్రియేట్ చేసుకున్న ప్రాబ్లమ్ని బిగ్ బాస్ ఎందుకు బయటకు చూపించాలి? నీ అంతటా నువ్వు క్రియేట్ చేసుకోకుండా నీకేదో సఫర్ అయితేనో ప్రాబ్లం అయితేనో చూపించినా అది వేరు. అసలు అక్కడ దాకా ఎందుకు? ఆయేషాకి హెల్త్ ప్రాబ్లం ఉండి డాక్టర్స్ చెప్పి ఆమె బయటకు వచ్చేదాకా తను ఎంత సఫర్ అయిందో అది చూపించారా? ఏది కంటెంట్ ఏది అవసరమో అది మాత్రమే బిగ్ బాస్ షో అనేది చూపిస్తుంది. కానీ నువ్వు బయటకు వచ్చి నేను అది చేశాను, ఇది చేశాను, అది చూపించలేదు, ఇది చూపించలేదు అని అంటే నువ్వు చేస్తే కదా ఫస్ట్ చూపించడానికి. నువ్వేమీ చేయకుండా చూపించలేదని బాధపడితే ఎలా కుదురుతుంది? బయటకు వచ్చాక నీ హెల్త్ సెట్ అయింది, నువ్వు ఇంకా వెయిట్ తగ్గావా? నువ్వు తినే తిండికి ఇంకా వెయిట్ ఎక్కువైనావు, ఎందుకంటే లావు కనిపిస్తుంది స్కిన్ అనేది. అసలు నువ్వు బయటకు వచ్చిన తర్వాత అంత ఫేర్ ఎలా అయ్యావు? సరే నువ్వు లావు అయితే అయ్యావు, రైట్. నువ్వు కొంచెం మంచిగా లావు అయితే బిగ్ బాస్ హౌస్లో అయ్యావు. రకరకాల ప్రాబ్లమ్స్, హెల్త్ ప్రాబ్లమ్స్ ఉండబట్టి నువ్వు లావయ్యావని ఒప్పుకుందాం. మరి ఫేస్ మీద ఉన్న గ్లో ఎట్లా పోద్దమ్మా? నాకు అర్థం కావట్లే. ఫేస్కి ఒక గ్లో అనేది ఉంటుంది కదా, అది పోవద్దు కదా. మరి అది ఎట్లా పోయిందబ్బా? ఆ గుంతలు గుంతలు ఫేస్ మీద కనిపిస్తానే ఉంది కదా, క్లియర్గా పింపుల్ కనిపిస్తానే ఉంది, ఆ గుంతలు పడ్డ స్కిన్ కనిపిస్తానే ఉంది. గుంతలు పడ్డ స్కిన్ ఎలా మాయమైపోతుంది బయటికి రాగానే? సో ఇదంతా నువ్వు ఉపయోగించే కెమెరా ట్రిక్స్ అన్నీ నువ్వు కావాలంటే నీ వీడియోస్లో ఉపయోగించుకో, కానీ యువతల వాళ్ళ మీద చేయమాకు. ఇంకోటి ఏంటి, రెండు చేతులతో కొడితేనే చప్పట్లు. సో అది తనూజ బిగ్ బాస్ హౌస్లో మాధురి అంటే నన్నెందుకు అనింది, సో అనాల్సింది ఆవిడనైతే నా ఎలిమినేషన్లో నన్నెందుకు పెట్టింది అంటే, నువ్వు తనూజాని ఏం పాయింట్ చేసి నువ్వు నామినేషన్లోకి దించావు చెప్పు? ఏ పాయింట్ చేసి? నువ్వు అసలు పిల్ల పాయింట్స్ అన్నీ తీసుకొచ్చి చెప్పావు, అసలు పిచ్చి పిచ్చి పాయింట్స్ చెప్పి నువ్వు నామినేషన్లో దించావు. సో నువ్వు వచ్చి మనం ఛాన్స్ ఇయ్యందే అవతలోళ్ళు మన మీద చెయ్యేస్తారా, ఏదన్నా ఉంటే యువతల వాళ్ళు ఒప్పుకుంది అవతలోళ్ళు చేస్తారా అని అంటే, మరి మీ విషయంలో మీరు చేసింది ఏంటంటే మీకు వస్తాయి రకరకాల మెసేజ్లు, మీరు ఛాన్స్ ఇవ్వకుండానే వస్తాయా మరి చెప్పండి? ఇప్పుడు తనూజ భుజం మీద చెయ్యకపోతే తనూజ నెట్టేసిందని ఏదో మొత్తానికి ఒక కాంట్రవర్సీ క్రియేట్ చేసావు, అందులోకి వెళ్ళి ఒక రూమర్స్ అనేవి క్రియేట్ చేసావు. దానికి ఏం చెప్పావు? యువతల సపోర్ట్ లేకుండా అవతల నుంచి వచ్చుద్దా అని అన్నావు. మరి నీకు ఏం సపోర్ట్ ఉండబట్టి రకరకాల మెసేజ్లు అనేవి కామెంట్స్లో వస్తాయి చెప్పు? అది చాలా తప్పు. యువతలోళ్ళు ఏదో సపోర్ట్ చేయాలని కాదు, బయట జరిగే అన్ని దారుణాలు అక్రమాలు అన్నీ అవతలోళ్ళు సపోర్ట్ చేస్తే యువతలోళ్ళు చేయట్లేరు, అది తెలుసుకో ఫస్ట్. నేను నీకు అందుకే తనూజ ఒకటి ట్యాగ్ లైన్ పెట్టింది, పిల్ల వేషాలు వేయమాకు, పిచ్చి వేషాలు చిన్నపిల్లల వేషాలు ఇక్కడ వేయమాకు అని. అది కరెక్టే కదా మరి నేను అన్నది కూడా.
ఎలా అంటావు చెప్పు? ఇప్పుడు నీ విషయంలో జరిగిందే నువ్వు మాట్లాడు కాసేపు. మరి నీ విషయంలో నువ్వు ఒప్పుకోబట్టి అలాంటివి వస్తున్నాయా కామెంట్స్ అనేవి? కాదు కదా. సో ఆలోచించి మాట్లాడాలి, కొంచెం మెచ్యూరిటీ అనేది ఉండాలి. ఫస్ట్ నీకు మెచ్యూరిటీ లేదు. అంతెందుకు, నువ్వు ఫ్రస్ట్రేషన్తో పడిపోయి చేసిన వీడియోలో లిప్స్కి సంబంధించి నువ్వేదో దిక్కుమాలిన సెట్టింగ్ చేసుకున్నావు. ఆ లిప్ అంతా ఓపెన్ అయ్యి కనిపించినట్టు అసలు మూత అనేది పూర్తిగా మూసుకోవట్లేదు. ఎంతమంది కామెంట్స్ చేశారు, కామెంట్స్ ఒకసారి చెక్ చేసుకున్నావా? ఎంతమంది కామెంట్స్ చేశారు అసలు లిప్ ఏందమ్మా అట్లుంది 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 అని చెప్పి. సో నువ్వు చేసుకునే సెట్టింగ్సే నువ్వు సరిగ్గా చేసుకోవడం రావట్లా, మరి ఇంక దీన్ని పిల్లపచ్చ ఆటలు అనక ఇంకేమంటారు చెప్పు? నీకేం మెచ్యూరిటీ ఉన్నట్టు? నువ్వు ఎలా ఉన్నావో ఒరిజినల్గా అలా చూయించు. అలా చూపించకుండా ఇలా ఎందుకు నువ్వు అది చేసి ఇది చేసి ఇదిగో నేను సన్నగా అయిపోయాను మళ్ళీ, నేను అదైపోయాను ఇదైపోయాను అని చెప్పేసి మాటలు. నువ్వు 2 వారాల్లో బయటకు వచ్చావు, నిన్నెవరు గెంటేయలేదు. ఒకవేళ నీ మీద నెగిటివిటీ పెంచాలి అని బిగ్ బాస్ టీం అనుకుంటే అందులో నెగిటివిటీ నువ్వో నెగిటివ్గా కనిపించేంత సీనరీస్ కూడా ఏం ప్లే చేయలే వాళ్ళు. నా రెగ్యులర్గా అన్ని చోట్ల ఎలా జరుగుతుందో అలానే చూపించారు. అంతెందుకు, హైపర్ ఆది వచ్చి చెప్పినప్పుడు నువ్వు రెస్పాన్స్ ఎలా ఇచ్చావు? ఎలా ఇచ్చావు చెప్పు రెస్పాన్స్? సర్లేండి thanks. ఏంటి ఈ ఎక్స్ప్రెషన్ ఏమన్నా బిగ్ బాస్ టీము ఎడిటింగ్ చేసి చూపించిందా? నువ్వు ఎలా ఇచ్చావు అలా కదా చూపించింది. ఫస్ట్ నువ్వు సరిగ్గా ఇచ్చుంటే వాళ్ళు కూడా సరిగ్గానే చూపిస్తారు కదా. నువ్వు చేసేది తప్పై ఉండి వాళ్ళని ఊరికే తప్పు పట్టాల్సినంత అవసరం ఏంటి? ఇదే కదా మరి నిన్ను అనేది, ఊరికనే అనలేదు కదా. నువ్వేమన్నా అంటే తనుజకే డైరెక్ట్గా తీసుకెళ్ళి కప్పిచ్చేయొచ్చు కదా, మేమందరం పిచ్చోళ్ళమా, మమ్మల్ని పిచ్చోళ్ళని చేయడానికి షో పెట్టారా, మేమందరం ఎందుకు ఇంకా మీకంతా వన్ సైడ్ ఉంటే మీరు వెళ్ళి అదే చేసుకోవచ్చు కదా అని చెప్పేసి మాట్లాడావు. ఓకే, నీ ఫ్రస్ట్రేషన్ ప్రకారం నీ ఆలోచన ప్రకారం కరెక్టే. మరి వాళ్ళకి ఆలోచన ఉంటే మరి మీ అందరికీ డబ్బులు వేస్ట్గా. ఇప్పుడు నువ్వేమి ఫ్రీగా రాలేదు కదా, అవతల గేమ్ ప్లాన్ చేస్తే నువ్వేం ఫ్రీగా రాలేదు కదా. నువ్వు ఖచ్చితంగా మనీ తీసుకొనే మనం ఒక షో అనేది ఒప్పుకుంటాం కదా. పర్ డేకి ఇంతనో, పర్ వీక్కి ఇంతని, పర్ మంత్కి ఇంతని ఖచ్చితంగా ఒప్పుకుంటారు కదా. మరి నువ్వు తీసుకోకుండా వెళ్ళావా? నువ్వు ఇలాంటి మాటలు మాట్లాడడానికి డబ్బులైతే అన్నీ తీసేసుకుంటావు, కానీ మాటలు మాత్రం నీకు ఎట్లా అనిపిస్తే అట్లా మాట్లాడతావు. ఇది ఎంతవరకు కరెక్ట్? సో నేను చెప్పేది ఇదే అనమాట. అసలు మీరు ఫస్ట్ మెచ్యూరిటీగా ఆలోచించండి. బయటకు వచ్చిన ఫ్రస్ట్రేషన్లో ఏది పడితే అది మాట్లాడితే జనాలు యాక్సెప్ట్ చేయరు దాన్ని, కన్ఫ్యూజన్లో పడిపోతారు వాళ్ళు. మీరు చెప్పింది నిజమా, ఆడు జరిగేది నిజమా, ఏది నిజమా అనే కన్ఫ్యూజన్లో పడిపోతారు. మీరు జనాల్ని కన్ఫ్యూజ్ చేయడం ఆపేయండి. ఫస్ట్ మీ ఫెయిల్యూర్ని మీరు యాక్సెప్ట్ చేయండి, ఆ తర్వాతనే మాట్లాడండి. మీ ఫెయిల్యూర్ని యాక్సెప్ట్ చేయకుండా యువతల వాళ్ళని ఏదో ఫెయిల్ చేయాలని చూస్తే మళ్ళీ మీరే ఫెయిల్యూర్ లిస్ట్లోకి వెళ్ళిపోతారు. అది గుర్తుంచుకోండి ఫస్ట్.
సో ఓకే ఫ్రెండ్స్, నేను చెప్పింది నిజము అనుకుంటే మీరు ఈ వీడియోని ఖచ్చితంగా చాలామందికి అయితే షేర్ చేయండి. తెలవాలి, వాళ్ళ దాకా పోవాలి ఈ వీడియో అనేది. వాళ్ళు చేసిన మిస్టేక్ ఏంటో వాళ్ళకి తెలవాలి. అందుకోసం అయితే ఈ వీడియోని షేర్ చేయండి అండ్ లైక్ చేయండి. అలాగనే నా కంటెంట్ నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ కూడా కొట్టేయండి. అప్పుడే నేను చేసే వీడియో నోటిఫికేషన్స్ మీ దాకా వస్తాయి. Thank you so much for watching. ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. బాయ్.